ఫ్రెండ్స్, నేను మీ స్వర్ణని. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఇది వచ్చేసి మనకు శారీ పెట్టికోట్ అండి. శారీ పెట్టికోట్ని నేను ఇలా క్లాత్ తీసుకొని కటింగ్ చేశాను. ఇది వచ్చేసి మొత్తము 6 పీసులు ఉంటాయి అన్నమాట. ఇవి 2, ఇవి 2, 4. ఇది వచ్చేసి ఇది 1 పీస్. చూడండి, ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది 1 పీస్, ఇది 1 పీస్. అయితే ఇందులో ఈ 1 పీస్ పక్కకు పెట్టేసుకోవాలి. ఈ పీస్ ఉంది కదా, ఈ 2 సింగిల్ పీసులు తీసి పక్కన పెట్టేద్దాం. మనకి ఇది డబల్లో ఉన్నది కదా ఇందాకున్న పీస్. ఈ పీస్ అనేది ఇది మిడిల్లో ఉంటుందన్నమాట. ఇవి పీసెస్, ఈ 2 పీసెస్ అనేటివి ఈ కార్నర్స్ అనేటివి అటు సైడ్ ఇటు సైడ్ ఉండాలన్నమాట. ఈ ప్లేస్ ఉంది కదా, ఇదిగో ఈ క్రాస్ ఉంది కదా, చూడండి మీకు ఇలా చూపిస్తుంది. ఇది స్ట్రైట్గా ఉంది, ఇది క్రాస్గా ఉంది కదా. ఈ క్రాస్ ఉన్న పీస్ని ఇటువైపు వేసుకొని మనము ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. ఇది చివరి వరకు ఇలా కుట్టాక దీన్ని డబుల్ స్టిచ్ వేసుకుందాం. మళ్ళీ ఇలా చూడండి, డబుల్ స్టిచ్ వేసుకున్నాం కదా, దీన్ని ఇలా ఓపెన్ చేయాలన్నమాట. ఈ వెడల్పు ఎక్కువ అనేది మనకి కింద వైపు వస్తుంది అనమాట. ఈ వెడల్పు తక్కువ ఉన్నది అనేది మనకి పై వైపున వస్తుంది అనమాట. మళ్ళీ ఇలా పెట్టేసుకొని ఇంకో క్లాత్ ఉంది కదా, ఇది స్ట్రైట్ లైన్లో ఉంది కదా, ఇది కొద్ది క్రాస్గా ఉంది కదా మనం కటింగ్ చేసింది. ఈ క్రాస్ లైన్ అనేది మనము దీని మీద వేసి మళ్ళీ స్టిచ్ వేసుకోవాలన్నమాట. అలా వేసుకోవాలి. మళ్ళీ సేమ్ ఇలా తిప్పి పెట్టేసుకొని డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. మనకి రెడీమేడ్ పెట్టికోట్స్ ఏమో సింగిల్లో వేసుకొని మనం డబుల్ స్టిచ్ మళ్ళీ వేసుకుంటాం కదా. ఇప్పుడు మనం స్టిచ్ చేస్తున్నాం కాబట్టి డైరెక్ట్ డబుల్ స్టిచ్ వేసుకొని కుట్టుకోవాలన్నమాట. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనకి ఆల్మోస్ట్ సగం అయిపోయింది అనమాట. ఇలా ఇప్పుడు వచ్చేసి మనకి ఇది బ్యాక్ సైడ్ అనేది రెడీ అయింది. 1 2 3 పీసెస్ తోటి మనకి రెడీ అయింది. ఇంకా 3 పీసెస్ తోటి ఇంకోటి రెడీ చేసుకుందాం. రెండో పీస్ కూడా ఆల్మోస్ట్ రెడీ చేసేసుకున్నాం. ఈ రెండు కలిపి ఎలా జాయిన్ చేయాలనేది నేను క్లియర్గా చెప్తాను. ఇలాగే డబుల్ స్టిచ్ వేయాలి.
ఓకే, ఆల్రెడీ అవి 3 పీసెస్ కదా, ఇవి 3 పీసెస్ మనం రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి దీన్ని ఇలా వేసుకోవాలి. మిషన్ మీద అయితే ఇది సరిపోదు కాబట్టి పక్కలో వేసి చూపిస్తున్నాను. ఇప్పుడు మనకి ఇది మెయిన్ వైపు కాబట్టి ఇలా పెట్టేసుకొని, ఇప్పుడు కూడా మెయిన్ వైపు అనేది ఇలా పెట్టేసుకొని ఈ చివరన అనేది మనము కుట్టుకోవాలి. ఇది మొత్తం జాయిన్ చేసి మనకి లంగా పీస్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి మనకి 2 కోర్లు ఉన్నాయి కదా, ఈ కోర్లు ఉన్న వైపు ఎలా చేయాలని నేను చెప్తాను. ఫస్ట్ అయితే ఇదైతే స్టిచ్ వేసుకుందాం. 2 3 4 5 1 2 3 4 5 6 కదా. ఇప్పుడు ఈ 6ని మనము, ఇది ఆల్రెడీ కోర్ ఉంది కానీ దీంతో ప్రాబ్లం, ఇలా చిన్నగా పెట్టుకోవాలి. ఎందుకంటే మనం నడుము దగ్గర కట్టుకునే బెల్ట్ అనేది రావాలి. ఇలా చిన్నగా పెట్టేసుకొని ఇలా పెట్టేసుకొని ఒక 1 ఇంచ్ 1.5 ఇంచ్ అంత గ్యాప్ ఉంచేసి
ఆన్ చేసినామా?
ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇలా ఒక 1 ఇంచ్ గ్యాప్ ఉంచేసుకొని ఇక్కడ స్టిచ్ అనేది మనము ఇక్కడ నుంచి మళ్ళీ ఈ చివరి వరకు వేయాలన్నమాట. అంటూ మనము ఫస్ట్ స్టార్టింగ్లో ఎంతైతే వెడల్పు వచ్చిందో మనకి ఇక్కడిది అది కూడా అంతే వెడల్పు వచ్చేటట్టుగా ఇలా చూసుకోవాలి. ఇలా ఈ చివరి వరకు ఇలా అనేది మనము స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఇలా ముందకి వెనక్కి అనుకోవాలి ఊడిపోకుండా ఉండడానికి. ఇప్పుడు ఏం చేస్తామంటే మనము ఈ ఎడ్జిని తీసుకొని ఇలా ఈ ఎడ్జ్ ఈ రెండు మనం తీసాం కదా, ఈ రెండింటిని ఇలా పట్టేసుకోవాలి. ఇలా పట్టుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక 3 ఇంచెస్ గ్యాప్ వదిలేయాలి. వదిలేసి ఇక్కడ నుంచి మనము స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఓకే అండి, మళ్ళీ దీన్ని డబుల్ స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు ఈ కింద వైపు ఉంటాయి కదా, కింద వైపులో జస్ట్ చిన్న ఫోల్డింగ్ అనమాట. ఇలా మొత్తం కలిపి ఒక 3/4 ఇంచ్ అంత ఉండేటట్టుగా పెట్టేసుకొని లంగా రౌండ్గా వేసేసుకుందాం. ఓకే, కింద వైపు కూడా మనము ఫినిష్ చేసేసుకుందాం. ఇప్పుడు మొత్తానికి మనకి పెట్టికోట్ రెడీ అయిందనమాట. ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను. ఓకే, ఇప్పుడు మనకి లంగా అయితే రెడీ అయింది. చూడండి ఎంత చక్కగా అయిందో. ఇక్కడ మనము తాళ్ళు కట్టుకుంటాం కదా, అందుకని చూడండి కింద కూడా అస్సలకి బంధం పడడం, నడవడానికి ఇబ్బంది పడడం అనేది ఏమీ లేకుండా నీట్గా వచ్చేసింది అనమాట. ఓకే, ట్రై చేయండి. ఓకే.